గురుగారు, ఇప్పటికీ చాలాసార్లు మాట్లాడిన టాపికే అయినా కూడా ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది ఇందులో. మన ఈ కోడి పందెం అనేటువంటి దీని చరిత్ర ఏంటి, అది అసలు ఇంత విస్తృత స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళడానికి గల కారణాలు ఏంటి? మీరు ఒకసారి అబ్రహం లింకన్ గారు కూడా కోడి పందెం వేసేవారు, దానికి రిఫరీగా వ్యవహరించేవారు అని చెప్పారు. అసలు కోడి పందెం ఎక్కడ స్టార్ట్ అయింది, దాని చరిత్ర వివరాలు ఏంటి గురుగారు? అసలు
ఇది ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది, మన దేశం నుంచే. మన దేశం పుట్టుక ఫస్ట్ తమిళనాడులో, మనకన్నా ముందు తమిళనాడు నుంచి మనకు వచ్చింది ఇది. అర్థమైందండి? ఇది ఇప్పుడు నుంచి స్టార్ట్ అయింది, అప్పటి నుంచి స్టార్ట్ అయింది అనేది చెప్పడానికి లేదు. ఎందుకంటే దీని మీద ఒక ఒక శాస్త్రం రాసి ఎంతో పరిశోధన చేసి ఒక శాస్త్రాన్ని రాసిందే మూడు వేల ఐదు వందల సంవత్సరాలు. మనువు రచించింది పంచపక్ష శాస్త్రం. ఇవన్నీ మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే రాసేసిన చరిత్రలు అవి, ఆ శాస్త్రాలు అవి. అవి పుట్టుక ఎప్పుడు అంటే దాని మీద ఎన్ని ఎన్ని సంవత్సరాలు పరిశోధన చేస్తే రాశారు. అవి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మనం ఫాలో అవుతున్నాం లేదా? కోడి పందెం వేసే ప్రతి పందిగాడి దగ్గర రంగులు వస్తుంటుందా లేదా? అది ఇది మనలో మమేకం అయిపోయినాయండి. ఎన్నో వేల సంవత్సరాల నుంచి వచ్చింది ఇది. మన సంస్కృతి, మన సంప్రదాయం అనేది ఎందుకు అది మనకు తెలియకుండానే మనలో ఒక భాగం అయిపోయింది. పొద్దు నుంచి సాయంత్రం వరకు మనిషి కష్టపడి తన పొద్దు నుంచి నడువంచేవాళ్ళు అందరూ పొలం పనులకి వెళ్ళేవాళ్ళు, పని చేసుకునేవాళ్ళు, వచ్చేవాళ్ళు. వాళ్ళకి రిలాక్సేషన్ కోసం అంతకుముందు ఏంటంటే అరుగుల దగ్గర, పల్లెటూరులో రావి చెట్టు కింద అరుగుల దగ్గర కూర్చుని దాడీలు, పచ్చీసులు అవి ఆడుతూ ఉండేవాళ్ళు కొందరు. కొందరు కోడి పందెం వేసుకునేవాళ్ళు. ఎవడ ఎవడ పని ఆడు అది చూసుకునేవాడు. కాకపోతే ఏంటంటే కోడి పందానికి మంచి ప్రాముఖ్యత ఎక్కడి నుంచి వచ్చిందంటే పూర్వకాలం ఫస్ట్ మన రాజులు అసలు మనం ఫెరోషియస్గా ఉండాలి. మనిషి మనిషి దేనికి దడవకూడదు, ప్రాణం అనేది తృణప్రాయం అని చెప్పటం కోసం అసలు రెండు జీవులు ఈ ప్రపంచంలో ఏ జీవికి లేనిది అవి రెండు ఎదురు బొదురు పడినాయి అంటే, ఒకే రెండు కోడిపుంజులు ఎదురు బొదురు పడినాయి అంటే ఏదో ఒకటి చచ్చిపోతుంది. ఆడికి పారిపోవటము అనేది తెలియదు, వీరమరణం పొందుతాయి ఈ యుద్ధంలో. అవి రెండు యుద్ధం చేసుకుంటే ఖచ్చితంగా దాన్ని ఎవడో ప్రొవోక్ చేయడు, ప్రొవోక్ చేసేది కాదు కదా, అవి ఎదురు పడితే కొట్టేసుకుని చచ్చిపోతాయి ఏదో ఒకటి. ఆ పౌరుషాన్ని మన సైనికుల్లో నింపటం కోసం రాజులు పందానికి వెళ్ళేటప్పుడు కూడా ఇటు కూడా సైనికులకి ఇటందరికి కూడా ఒక ఒక ఎంటర్టైనింగ్గా చూపిస్తూ ఉండేవాడు. ప్రాణం అనేది తృణప్రాయంగా ఉండేది. అర్థమైందా? తన దైనందిన జీవితంలో కూడా మనిషి దేనికి దడవకుండా సైకలాజికల్గా ధీరోదాత్తంగా ఉండటానికి కూడా అది ఉపయోగపడేది. ఇది మంచి క్యారెక్టరైజేషన్కి చూపించేదండి అది. ఈ బ్లడ్ స్పోర్ట్లు, సుత్తి, తోటకూర మనిషిని మనిషిని పిరికివాడిని చేసేది మాత్రం కాదు, మనిషిని ధైర్యవంతుని చేసేది.
ఎవరు ఎవరి సర్కమ్స్టెన్స్కి తగ్గట్టు వాళ్ళకి ప్రతి మనిషికి వాడి వాడి తగ్గ సమస్యలు ఉంటాయి. దాన్ని భయపడి పారిపోవద్దురా, చచ్చిపోవడం కన్నా పెద్ద కష్టం లేదు, అంతే కదా. వాటిని ఎదిరించి పోటాడరా అని చెప్పేదే కోడి.
పూర్వం రాజులు సైనికులకు వాళ్ళ పౌరుషం పెంచడానికి కోడి పందాలు చూపించేవారని ఆ, మనకు
అది హండ్రెడ్ పర్సెంట్ అలెగ్జాండర్ కూడా అదే పని చేసేవాడు, మనం చూసి నేర్చుకున్నాడు.
ఆ, మనం చూసి నేర్చుకున్న అలెగ్జాండర్ నేర్చుకున్నారని.
వీళ్ళందరూ
ఉమ్.
వీళ్ళందరూ నేర్చుకున్నారు.
అలెగ్జాండర్. ఉమ్.
కాకపోతే ఏంటంటే మన చరిత్రను వక్రీకరించారండి చాలామంది. ఏంటంటే ఇది ఒక పద్ధతి ప్రకారం జరిగింది. మన చరిత్రని చాలా వరకు వక్రీకరించారు.
ఉమ్.
మనల్ని ఏమన్నా మన మీద దండించి మన ఆడాళ్ళని రేపులు చేసి చంపేసిన ఈ అక్బర్లు బక్బర్లు హీరోలు చేశారు. అసలు వాళ్ళ మీద పోరాడి ప్రాణాలు ఇడిచిన చాలామంది హిందూ రాజులు కానీ వీళ్ళందరినీ ఎంతమందిని ఎంతమంది అసలు చరిత్ర ఎవరికి తెలుసు? ఇప్పుడు మొదలైంది రెస్పిరేటరీ థింకింగ్. ఇప్పుడు యూత్ ఉన్నారు చూసావా, ఇప్పుడు యూత్లో అది బిగినైంది.
ఉమ్.
అర్థమైందా? నిన్ను చంపి నీ పూర్వీకులను చంపి నీ ఆస్తులు కాజేసి నీ మీద వచ్చి దాడి చేసినాడు ఇక్కడ హీరో. వాడు అలాంటాడు ఇలాంటాడు అని మన పుస్తకాల్లో నేర్పారు. ముందు ఆ రాశులను ఉరేయాలి.
డెవలప్మెంట్ ఇంత డెవలప్ అవడానికి కారణం ఏంటంటారు?
ఏది కోడి పందెం అనేది డెవలప్ అవడానికి కారణం ఏంటో ఏం లేదండి, వాటి నేచరు వాటి నేచర్ అండి.
కోడి అనేది, కోడి పందెం అనేది.
అవి రెండు అటు వదిలితే కొట్టుకుని ఒకటి చచ్చిపోద్ది, దాని మీద బెట్టింగ్లు కడతారు.
ఓకే, పూర్వం ఏంటంటే కొంతమంది వేసేవారు కదా, పూర్వం ఏంటంటే కొంతమంది వేసేవారు స్థితిమంతులు.
కొంతమందిలే కాదు, సుత్తి మాట అది.
ఉమ్,
ఇది మాస్. కోడి పందెం ఎక్కడున్నా మాస్. నేను ఎప్పుడూ చెప్పాను కదా, అబ్రహాం లింకన్ కోడి పందెం రెఫరీ, the best referee. అది మాస్ అండి, మాస్ లెటర్ అయ్యాడు ఆయన. బా ఆయన భలే చేస్తున్నాడు రెఫరీ, ఎంత న్యాయంగా చేస్తున్నాడు అన్న దగ్గర నుంచి ఆయన క్యారెక్టర్ పెరిగింది. అక్కడి నుంచే ముందుకు వెళ్ళాడు, ఒక ప్రెసిడెంట్ కాగలిగాడు. అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకునేవాడు, వాళ్ళ ఫ్యామిలీ మనకు నేర్పిన కథలు ఇవి.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? ఒక్కొక్క మనిషి క్యారెక్టరు వట్ట మాస్గా వైరల్ అయింది ఆయన క్యారెక్టర్ అప్పుడు, గుడ్ మ్యాన్ అని.
ఉమ్. జనం లోపల ఇంత ఆదరణ రావడానికి ఏం కారణం?
అసలు ఇంకొక జీవి ఏది ఉందండి ఈ ప్రపంచంలో కడ వరకు పోరాడి చనిపోయే జీవే ఉంది?
ఉమ్,
ఓన్లీ కోడే. సింహాలు పారిపోతాయి కదా, అసలు ఏ జీవి లేదు కడ వరకు తుది శ్వాస వరకు పోరాడేది
కోడి తప్ప.
కోడి తప్ప. అందుకని దానికి ఆ ప్రాముఖ్యత. అది ఇంకొకటి ఏంటంటే మన దగ్గర నుంచి వెళ్ళిన ఈ సంప్రదాయాన్ని మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన వాళ్ళు అందరూ.
ఉమ్,
అమెరికాలో చిన్న ఫామ్ అంటే ఎన్ని కోళ్ళు ఉంటాయో తెలుసండి? వెరీ స్మాల్ ఫామ్, రెండు వేల కోళ్ళకి తక్కువ ఉండవు అక్కడ.
ఉమ్,
అదే పెద్ద ఫామ్ అంటే పదివేలు పదిహేను వేలు మెయింటైన్ చేస్తారు.
ఉమ్,
వాళ్ళే వరల్డ్ అంతా సప్లై.
ఉమ్,
సెవెంటీ బిలియన్స్ డాలర్స్ దగ్గర దగ్గర ఉంది. అంటే బ్యాన్ చేసిన తర్వాత కూడా నేను చెప్పేది, బ్యాన్ చేయకముందు ఇంకెక్కువ.
ఉమ్,
అంటే ప్రపంచం అంతా వేస్తున్నారు.
ఉమ్.
అంటే ఇది ఏదన్నా
కాకపోతే ఫిలిప్పీన్స్ అనేది ఒక మక్క, అంటే అక్కడ లీగల్ లీగల్ కదా, పోర్టారికో, ఫిలిప్పీన్స్, పెరు వీటన్నిటికీ లీగల్ లీగల్ అయ్యి కొంచెం ఎక్కువ.
లీగల్.
కాంబోడియా అంటే మన ఇండియన్ కాంటినెంట్ ఎక్కువ ఉంది, అక్కడ అన్ని చోట్ల ఎక్కువ అండి.
ఉమ్,
మన ఓల్డ్ ఇండియన్ కాంటినెంట్ మన అక్కడ వరకు ఉండేది కదా, తర్వాత ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు ఆక్రమించుకుని మనం అక్కడికి వెళ్ళిపోయాం.
ఉమ్,
మన హైందవ ధర్మం ఎక్కడైతే విరాజిల్లిందో అక్కడ కోడి పందెం విరాజిల్లింది.
ఉమ్.
మరి అప్పుడు చరిత్ర ఏంటో ఏంటో నాకు తెలియదు యాక్చువల్గా, నాకు తెలియదు.
కానీ
కాకపోతే ఇది మాత్రం నిజం, మన హైందవ ధర్మం ఎక్కడైతే ఉందో అక్కడ కూడా కోడి పందెం ఉంది.
ఉమ్, ఉమ్,
అంత పౌరుషానికి ప్రతీక ఇది.
ఉమ్,
మనిషిలోని మనిషిలో భయాన్ని నింపకుండా పౌరుషాన్ని నింపేదే కోడి.
ఉమ్. కోడి పందానికైనా కులము మతం సంబంధం ఎట్లా?
ఎందుకుంటుంది కోడి పందెం అనేది ఏంటి? కోడి పందెం కోడి పందెం అనేది రెండు ఊర్లో లేకపోతే రెండు ఇదో వర్గాలు వేసుకుంటుంటాయి అంతవరకే.
కోడి పందెమే, కోళ్ళు కోళ్ళు కోడి పందెం కోడి పందెం పందెం. ఆ,
అక్కడే అందరూ కలిసేది. అసలు ఇంకో విషయం మీకు తెలుసు కదా, చాలామందికి తెలియని విషయం, అక్కడ అంబానీ వచ్చినా మాతో పాటు అక్కడ కూర్చోవాల్సిందే. అంబానీ వచ్చినా మాతో పాటు సమానంగా ఉంటాడు అక్కడ.
ఉమ్,
మా దగ్గర పనిచేసే పనివాడు కూడా అక్కడే కూర్చుంటాడు.
ఉమ్,
అంబానీ అక్కడే కూర్చోవాలి, ఎవరైనా అక్కడ కూర్చోవాలి. ఎంత గొప్పడైన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఎంతమంది వస్తారు బహిరంగంగా. వాళ్ళని ప్రత్యేకించి ఎక్కడ కూర్చోబెట్టరు. ఇక్కడ కోడి పందెం కాడ అందరూ సమానం.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ పందెం అనే వ్యవస్థని ఓకే, కానీ పెంపకం దగ్గరికి వచ్చేసరికి పెంపకం మీద ఆధారపడి చాలా మంది బ్రతుకుతున్నారు కదా. అంటే వాళ్ళ ఉమ్,
కొన్ని వేల కుటుంబాలు, కొన్ని వేల కుటుంబాలు, కొన్ని వేల కుటుంబాలు బతుకుతున్నాయి. ఈ పౌల్ట్రీ ఇండస్ట్రీ అని ఇప్పుడు లేయర్స్, చికెన్స్ వీళ్ళు అందరూ ఉన్నారు కదా, అర్థమైందా? దాని మీద బతికే వాళ్ళకన్నా హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ మంది, హండ్రెడ్ టైమ్స్. అసలు ఎంత ఇన్కమ్ అనుకుంటున్నా?
కోట్లల్లో ఉంటుంది.
కోట్లలో కాదు, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కూడా సంపాదించలేనంత కోళ్ళు పెట్టుకుని దాన్ని బతికించుకోగలిగినాడు.
ఉమ్.
అందరి గురించి మాట్లాడుతాం, లాస్ అవుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం, వైరస్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి ఉంటాయి. ఈ సంవత్సరం దెబ్బతిన్నా వచ్చే సంవత్సరం క్యారీ అవుద్ది, ఏం ఇబ్బంది ఉండదు. కాకపోతే జాగ్రత్తగా చేసుకునేవాడు యావరేజ్ నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తాడు. యావరేజ్ చిన్న ఫామ్ ఒక పది పెట్టలు ఒక పుంజు పెట్టుకుని పిల్లలు తీయించుకుని అమ్ముకునేవాడు నెలకు లక్ష రూపాయలు యావరేజ్, ఖర్చులు పోను. There is no argument.
నష్టపోయే వాళ్ళు నష్ట లాభపడే వాళ్ళు
ఎట్లా నష్టపోతారు? నష్టపోయే వాళ్ళు ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు.
అది ఎలాగా?
వాడు ఓవర్ ఎక్స్పెక్ట్ ఈ పది రూ పది పెట్లో పది పెట్టలో పుంజు చేసుకుని నెలకు లక్ష రూపాయలు సంపాదించాడు ఉన్నాడు కదా, వీడిని చూసి వీడేం చేస్తాడు, బాగా డబ్బు ఉన్నాడు ఒకటి కొద్దిగా, ఆడు ఒక పది ఎకరాల పొలం కొని పొలం లీజు తీసుకుని ఒక ముప్పై నలభై యాభై పెట్టలు పెట్టి అది కొనుక్కొచ్చి నానా రకాలుగా చేస్తారు. ఎక్కువ వైరస్ వచ్చి వచ్చి ఒక సీజన్ ఒక బ్యాచ్ పోద్ది, ఆ కోళ్ళు చేస్తాయి.
అట్లా నష్టపోతారు. కానీ ఎన్నో కన్నా ఐదో పదో మిగులుతాయి కదా, వాటిని అట్లా ఫ్రీగా వదిలేసి పెంచినాడు, ఇంకో రెండు సంవత్సరాలకి ఆ డబ్బులు ఆడికి వచ్చేస్తాయి. నష్టం అనేది దీంట్లో ఉండదో ఉండదో ఉండదు, చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. కోళ్ళ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టకూడదు. వాడి దగ్గర పది లక్షలు ఉన్నాయంటే నా దగ్గర పది లక్షలు ఉన్నాయి, ఇటు పోయినా పర్వాలేదు, ఈ రిజర్వ్ మనీ. ఆ పది లక్షలు ఉన్నవాడు రెండు లక్షలే పెట్టుబడి పెట్టాలి. వాటిని వదిలేస్తే అవి డబ్బులు అవి పట్టుకోండి. ఇప్పుడు నా దగ్గర ఎంతమంది ప్రతిసారి ఇగో విషయం చెబుతాను నేను క్లియర్గా, చాలామంది వచ్చి పట్టుకెళ్తారు కదా, ఈ సంవత్సరం మొత్తం పోయిందండి, పూర్తిగా పోయిందని అంటాడు. పోయినాడు ఎందుకు నీ కోళ్ళు ఎందుకు వదిలే అంట. కాదండి ఇంకో రెండు కోళ్ళు పట్టుకెళ్తాను. విషయం ఆడికి అన్ని పోయినా అక్కడ నష్టం ఉండదు, అన్ని పోయినా బతికే బతుకుతాయి మాస్టర్, ఉండే ఉంటాయి. అవి లెక్కేసుకుంటే ఎవరికైనా కోళ్ళల్లో నాలుగు రూపాయలు వచ్చేదే కానీ పోయేది ఉండదో ఉండదో ఉండదు. అది ఇది లీగలైజ్ చేస్తే ఈ ఇండస్ట్రీ ఇంకా బాగా పెరుగుద్ది, గవర్నమెంట్కి కావాల్సినంత ఆదాయం ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు బంధించావో అప్పుడు జోదం కానీ ఇంకోటి కానీ బాగా పెరుగుతాయి మాస్టర్. దాన్ని ఫ్రీ చేసి నీవంత కట్టు రాయల్టీ కట్టు, ఈ రేసులు కట్టించుకుంటున్నారు కదట,
కాదండి, అలాగా ఫ్రీ చేస్తే విచ్చలవిడి అయిపోదా ఆ జనంలో?
రేసులు వచ్చిన కూడా అయిపోయినాయా
అదంటే రేసులు చాలా బాగా డబ్బున్న వాళ్ళే వెళ్ళగలిగే ప్లేస్, సామాన్యుడు వెళ్ళాడు.
విషయం.
కోడి పందెం సామాన్యుడు వెళ్తాడు.
భలేవాడు భలేవాడు భలేవాడు, నువ్వు చాలా తప్పదే. డబ్బున్న వాళ్ళు ఎక్కువ మంది బెట్టింగ్ కడతారు అంతవరకు, ఈ కట్టేవాళ్ళు చిన్న చిన్న వాళ్ళయ్యా. దాంట్లో డబ్బున్న వాళ్ళు పది మంది ఉంటే తొంభై మంది లేనాడే,
కోడి పందెం అంతే కదండి, డబ్బున్న వాళ్ళు ఐదుగురు ఉంటే లేని వాళ్ళే తొంభై ఐదు మంది ఉంటారు.
తొంభై మంది. ఏదైనా ఏ ఏ జూదం ఏ జూదమైనా అంతేను.
ఇప్పుడు లీగల్ చేస్తే వీళ్ళంతా
ఏ జూదం వీడు మాంతున్నాడా? కాదు, లీగల్ చేస్తే అంతేనంటావా? ఆడు మాంతున్నాడా?
మారడు.
ప్రతి ఫోనులో యాప్ లేని ఫోన్ చూపించు నాకు, కాక్ఫిట్. ఆడు ఊరిని దెబ్బేస్తున్నారు కదా అక్కడ బయటికి. ఆ ఇన్కమ్ అంతా మన ఆంధ్రప్రదేశ్కి వస్తుంది కదా. దానికి మేధావులు ఆలోచిస్తారు, అందరూ ఆలోచిస్తారు. చంద్రబాబు లాంటి పెద్దలు ఆయన ఎంతో దూరదృష్టితో చూస్తాడు ఆయన. మన సంస్కృతి సంప్రదాయం నిలబెట్టడానికి ఆయనకి మళ్ళీ మనం గుర్తు చేయాలనే విషయం మీదే ఈ వీడియో. అర్థమైందా?
ఓకే, ఈ కోడి పందెం నిషేధం తర్వాత, ఆపిన తర్వాత పెరిగిందా తగ్గిందా?
పెరిగింది. అసలు పెరగడం తగ్గడం ఏంటి? ఇది ఎక్కడ ఇది ఆపారు దొంగతనంగానైనా ఎట్లయినా అటునే పందాలు వేస్తారున్నారా? సంవత్సరానికి ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి? వీళ్ళ క్రిమినల్స్ లాగా పోలీసు వాళ్ళు తగులుతారు, వాడికి హార్ట్ అటాక్ ఏదో వచ్చి పోతున్నారు అక్కడ. కొంతమంది నీళ్ళల్లో పడి, చెరువుల్లో పడి షాక్లు కొట్టి, రికార్డ్ అవనాయి ఎన్ని ఎన్ని మరణాలు ఉన్నాయి,
ఉమ్,
అంతే కదా. అలా అంత అవసరమా? నేను పందెం వేసేవాళ్ళని ఎర వేస్తే మనం వేయడం రాజ్యాంగానికి తప్పు, రాజ్యాంగ విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం అది. మనం రాజ్యాంగానికి లోబడి ఉంటాం.
ఉమ్,
ఒకవేళ మీరు ఆ తప్పు చేశారు, మీరు భయపడి పారిపోవద్దు ఎక్కడికి, ఏమవదు. కేసు పెడతారు, కోర్టుకి వెళ్తావు, ఫైన్ కట్టుకుంటావు, వస్తావు, అంతే కదా.
ఉమ్, ఉమ్.
నేను ఇది ఒక మనం విన్నపం, వెళ్ళేవాడు ప్రిపేర్ అయ్యాలండి పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి.
ఉమ్.
పరిగెత్తి మీ ప్రాణాల మీద తెచ్చుకోవద్దు.